నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. 8/6/2025 నుండి 14/6/2025 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు బుధుడు, సింహంలో కుజుడు కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని, తుల వృశ్చిక ధనుస్సు మకర రాశులలో చంద్ర సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసికంగా కూడా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. నూతనంగా పెట్టుబడులు పెట్టే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. అంతేకాకుండా చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు, అనుకూలంగా లేదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులందరి మధ్య, భార్యాభర్తల మధ్య కావచ్చు, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య కావచ్చు, అవగాహన లోపం ఎక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. మాట పట్టింపులు వస్తాయి. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. సంయమనం ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులందరూ కూడా సంయమనం పాటించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ వారంలో తొందరపడి తీసుకునేటటువంటి నిర్ణయాల వలన ఇబ్బందులు పడవలసి వస్తుంది. అంతేకాకుండా సంతాన సంబంధంగా కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వారికి ఆరోగ్య సమస్యలు కావచ్చు, వారి ప్రవర్తనలో కొన్ని ఇబ్బందులు కావచ్చు, వారి వలన మనకి ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఓర్పుగా ఉండడం, ఓర్పుగా పిల్లలకి చెప్పుకోవడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కలిసి వస్తుంది. ఈ వారం అనుకూలమైన సమయం. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఇష్టదైవాన్ని ప్రార్థించి కుంకుమ బొట్టు పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఈ వారంలో మేషరాశి వారికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాలలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ వారంలో ప్రతిరోజు లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోవడం మంచిది. అంటే మనం పూజించి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. ఈ వారంలో ఓం వామదేవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. వారు చేసేటటువంటి వృత్తిలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధికారుల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటాయి. నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది.
విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తుపెట్టుకొని చెప్పడం, రాయడం జరుగుతాయి. అంతేకాకుండా ఏదైనా పోటీ పరీక్షలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రాదు. ఈ వారం అనుకూలమైన సమయం కాదు. కుటుంబంలో కూడా అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అవగాహన లోపం ఉంటుంది. ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలంగా లేదు. ఈ వారంలో వీరికి ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. కడుపుకి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఈ వారంలో కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఎవరితో మాట్లాడుతున్నా సరే ఓర్పుగా, ఓపికగా ఉండడం మంచిది. వృత్తి యందు కూడా అభివృద్ధి కలుగుతుంది. ఈ వారంలో వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం మంచిది. ఓం స్కందాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బాగా ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి కూడా కలిసి రావు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తు పెట్టుకుని చెప్పడం, రాయడం జరుగుతుంది. పోటీ పరీక్షలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కలిసి వస్తుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది. ఒకరికొకరికి మధ్య అవగాహన ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య విషయంలో అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో ఈ రాశి వారికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. అంతేకాకుండా మనం ఎవరిని బాగా నమ్ముతామో అటువంటి వారి వలన, అంటే నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. నూతన వస్తు లాభం కలుగుతుంది. మన గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగేటటువంటి, అంటే ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు ప్రతిరోజు ఈశ్వరుణ్ణి పూజించుకోవడం మంచిది. ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం సదాశివాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. ఉద్యోగం చేసేటటువంటి వారికి మంచి అభివృద్ధికరమైనగా ఉంటుంది. ఈ వారంలో నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. నూతనంగా పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. కాబట్టి శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తి యందు మంచి అభివృద్ధిగా ఉంటుంది. ఈ వారంలో కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఓర్పుగా ఉండాలి. అంతేకాకుండా ప్రతి పనిలోనూ విఘ్నాలు జరుగుతూ ఉంటాయి. వాటిని అధిగమించి వెళ్ళడం మంచిది. వెళ్ళడానికి ప్రయత్నించాలి. వీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఓం పుండరీకాక్షాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. చేసేటటువంటి ఉద్యోగంలో వారికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి కూడా కలిసి రాదు. ఈ వారం బాగలేదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా చదివి గుర్తు పెట్టుకొని చెప్పడం రాయడం జరుగుతుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రాదు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు వస్తాయి. ఓర్పుగా ఉండాలి. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరికి ఈ వారంలో ప్రతి పనిలోనూ కూడా విజయం కలుగుతుంది. వస్తు లాభం కలుగుతుంది. నూతన వస్తు లాభం కలుగుతుంది. ప్రతి నిర్ణయాన్ని కూడా అంటే ప్రతి విషయాన్ని కూడా ఈ వారంలో 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వారికి బాగుంటుంది. ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం మృత్యుంజయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిళ్లు ఎదుర్కొనవలసి వస్తుంది. అంతేకాకుండా శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా లాభసాటిగా ఉంటుంది. నూతనంగా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ వారం అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. బాగా చదివి రాయడం చెప్పడం చేయగలుగుతారు. పోటీ పరీక్షల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం ఉండదు. అంతేకాకుండా మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు.
ఆరోగ్య విషయంలో అంత బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి నెమ్మదిగా వెళ్ళడం మంచిది. ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇష్టదేవతను పూజించుకొని తలుచుకొని బొట్టు పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఈ వారంలో మంగళవారం రోజు అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం మంచిది. అంతేకాకుండా మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు రాహుకాల సమయం ఉంటుంది. ఆ సమయంలో నిమ్మడొప్పలలో దీపం వెలిగించడం మంచిది. చదవడం వచ్చిన వారు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోవడం కూడా మంచిది. ఈ వారంలో ఓం సర్వమంగళ యై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. చేసే వృత్తిలో కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండదు. నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఈ వారంలో వారు బాగా చదివి రాయడం చెప్పడం చేయగలుగుతారు. పోటీ పరీక్షల కోసం ప్రయత్నం చేసినా అది అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యం బాగుంటుంది. ఈ వారంలో కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. మనం ఎవరితో అంటే మంచి చెప్పాలన్నా కూడా దానికి మనకి చెడుగా వస్తుంది, తగాదాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి తక్కువగా మాట్లాడడం మంచిది. ధన లాభం కలుగుతుంది. ఈ వారంలో శుక్రవారం రోజు అమ్మవారికి దర్శనం చేసుకోవడం మంచిది. ఇంట్లో అయితే అమ్మవారి దగ్గర దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం అరుణాయై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలమైన సమయం. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం జరుగుతుంది కాబట్టి శ్రద్ధ ఎక్కువ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రతి విషయం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య విషయంగా బాగలేదు. ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి నెమ్మదిగా వెళ్ళడం మంచిది. ఇంటి నుండి వెళ్ళేటప్పుడు ఇష్టదేవత ప్రార్థన చేసి వెళ్ళడం మంచిది.
ఈ వారంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా విఘ్నాలు ఎక్కువగా ఉంటాయి. అనుకున్న సమయంలో పని జరగదు. కాబట్టి ఈ వారంలో వీరు గురువారం రోజు దత్తాత్రేయుణ్ణి పూజించడం మంచిది. శ్రీదత్త శరణం మమ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. చేసేటటువంటి ఉద్యోగంలో మంచి వారికి అనుకూలంగా ఉంటుంది. కొత్త కొత్తగా అంటే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతనంగా పెట్టుబడులు పెట్టేటటువంటి దానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం, మనసు స్థిరంగా లేకపోవడం జరుగుతుంది. బాగా కష్టపడి ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అంత అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యం బాగుంటుంది. వీరికి ఈ వారంలో చేసేటటువంటి వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉండేటటువంటి సమస్యలు ఈ వారంలో సమస్యలకు ఒక సమాధానం దొరుకుతుంది. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివుణ్ణి పూజించడం మంచిది. శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం విశ్వేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా మంచి సమయం. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. కష్టపడి ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. శిరస్సుకు చెందిన, నడుముకి చెందిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రతి పనిలోనూ ఆలస్యం అవుతుంది. చేసేటువంటి వృత్తిలో మంచి అభివృద్ధి కలుగుతుంది. ఈ వారంలో మంగళవారం రోజు అమ్మవారి కుంకుమార్చన జరిపించుకోవడం మంచిది. ఓం త్రిపుర సుందరి అయి నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి ఒత్తిడి ఎదుర్కొనవలసి వస్తుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. మానసికంగా కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటువంటి వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి దానికి కూడా అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. పై చదువులకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కానీ, లేకపోతే పోటీ పరీక్షలకు ప్రత్యేకంగా వెళ్ళేటటువంటి వారికి కానీ అనుకూలమైన సమయంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువ వస్తుంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో ప్రతి పనిలోనూ విఘ్నాలు ఎక్కువగా ఉంటాయి. ధన నష్టం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశి వారు ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం త్రిపురాంతకాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. ఏ ఉద్యోగ వారు చేసేటటువంటి ఉద్యోగంలో వారికి అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. కొత్తగా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తుపెట్టుకుని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. చేసేటటువంటి వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఈ వారంలో నూతన వస్తు లాభం కలుగుతుంది. ఈ వారంలో సోమవారం రోజు వీరు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం మృత్యుంజయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. ఈ వారంలో మేషాది ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.